శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకెటువంటి సమస్యలున్న గురువుగారు ఫోన్ ద్వారా పంచాంగం చూసి సమస్యలకు పరిహారం చేసుకున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు, కోరుకున్న పనులు కాకపోవడం, వ్యాపార సమస్యలు, కోరుకున్న స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా మీ పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. 8125199068.
మిత్రులారా, డిసెంబర్ 2025 టర్కీ ఒక చీకటి నెలగా మారిపోయింది. టర్కీకి ఆ చీకటి నుంచి బయటికి రావడానికి ఎలాంటి దారి దొరకడం లేదు. ఎందుకంటే ముస్లిం దేశాల సంఘటితం, దీంట్లో చెప్పడానికి అయితే 57 దేశాలు ఉన్నాయి అవి కూడా ముస్లిం దేశాలు. కానీ ఈ సంఘం లోతుల్లోకి వెళితే అక్కడ మనకి మరేదో కనిపిస్తుంది. ఆందోళనకరమైన విషయం ఏమిటంటే ఈ 57 దేశాలలో 30 దేశాలు ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి అంటే ఇప్పటికీ ఇవి తమ పొరుగు దేశంతో ఒక యుద్ధంలో లేదా సరిహద్దు సమస్యలో ఉన్నాయి. అదేవిధంగా ఇందులో 18 దేశాలు ఎలా ఉన్నాయంటే అవి పూర్తిగా ఆకలితో చనిపోయే పరిస్థితిలో ఉన్నాయి మరియు కరువులో మగ్గిపోతున్నాయి. ఇంతేకాదు, ఇరాక్, సిబియా, లిబియా, నైజీరియా మరియు సుడాన్ వంటి దేశాల వద్ద ఇంధనమైతే నిండుగా ఉంది. ఇది వాళ్ళకి దేవుడిచ్చిన వరం అనుకోండి. కానీ ఇవి బలమైన దేశాలు కావు మరియు ముస్లిం దేశాల సంఘంలో వీటికి చోటు కూడా లేదు. అదేవిధంగా వీటి ప్రభావం ప్రపంచ దేశంపై కొంచెం కూడా లేదు. ఇంత పెద్ద సంఘంలో సగానికి సగం దేశాలు నాశనానికి దారిత్య రేఖకు దగ్గరగా ఉన్నాయి. ఇలాంటి సంఘం యొక్క ప్రయోజనం ఏమిటి? కానీ ఈ గ్రూపుకి ఒక వ్యక్తి నాయకుడిగా మారాలి అనుకుంటున్నాడు. అవును ఫ్రెండ్స్, టర్కీ ఈ దేశాలకు లీడర్ అవ్వాలి అని కలలు కంటున్నాడు. మరియు లీడర్షిప్ కోసం టర్కీ అనవసరంగా భారత్తో ఎన్నోసార్లు ప్రత్యక్షంగా పరోక్షంగా పెట్టుకుంది. వేరే దేశాలలో సంతోషపరచడానికి టర్కీ భారత్ గురించి ఎన్నోసార్లు ప్రపంచ సభలో అవమానించింది. కానీ ఇప్పుడు టర్కీకి ఒక పెద్ద హెచ్చరిక లభించింది. అయితే వాస్తవానికి వెస్ట్ ఆసియా నుంచి ఒక రహస్యం బయటపడింది. ఇది ఎన్నో దేశాల గుండె లయని పెంచేసింది. అక్కడి అత్యంత ప్రభావశాలి అయిన Think Tank Institute for National Security Studies అనే సంస్థ ఒక రిపోర్ట్ని విడుదల చేసింది. దీంట్లో చెప్పిన సమాచారం ప్రకారం ఇది టర్కీ ఒక అలారం లాంటిది. ఇది చూసిన తర్వాత కూడా మేల్కొకపోతే అది మరింత ప్రమాదంలో పడిపోతుంది. ఈ నివేదిక ప్రకారం సౌదీ అరేబియా ఏం చెప్పింది అంటే, భారత్ని గెలకడం సరదా కాదు, చాలా ప్రమాదకరం. భారత్తో పెట్టుకుంటే ఏం జరుగుతుంది అంటే అసలు ఏం అర్థం కాదు, దేశంలో అతలాకుతలం ఏర్పడుతుంది. అందుకని సౌదీ అరేబియా భారత్తో ఎటువంటి వివాదం పెట్టుకోవద్దు అని సలహా ఇచ్చింది. కానీ ఈ సలహాకి అసలు టార్గెట్ ఎవరు?
మీరు ఊహించండి, నిజమే, అది టర్కీ. ఎందుకంటే ఇద్దరికి మాట మాటకి మన కాశ్మీర్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. భారత్ కంటే కూడా ఎక్కువగా టర్కీ కాశ్మీర్ గురించి ఆలోచిస్తున్నట్టు భావిస్తూ ఉంటుంది. టర్కీ ఇప్పుడు 57 ఇస్లామిక్ దేశాలకు లీడర్ అవ్వాలి అని కలలు కంటూ ఉన్నాడు. కానీ ఆ దేశాల గుండెల్లో భారత్ పట్ల భయం దాగి ఉంది. అయితే ఇప్పుడు ఒక సరదా విషయాన్ని చూద్దాం. అదేమిటంటే టర్కీ అధ్యక్షుడు తన దేశంలోని ఆర్మీతో వ్యతిరేకాన్ని చవిచూస్తున్నాడు. టర్కీ భద్రతా అధికారులు బహిరంగంగా భారత్ యొక్క కాశ్మీర్ విషయంపై టర్కీ అధ్యక్షుడు మాట్లాడడం, భారత్ని కావాలనే గెలకడం మనదేశానికి అంత మంచిది కాదు అని చెప్తున్నాయి. కాశ్మీర్ గురించి మాట్లాడడం వల్ల మనకు ఎటువంటి లాభం లేదు, ఎటువంటి రణనీతి లాభదాయకం కాదు. అదేవిధంగా అంతర్జాతీయంగా ఎటువంటి ఫలితం ఉండదు. దీనితో పాటు టర్కీని ఎలాంటి సమస్యలలో పెట్టదు అంటే దాని నుంచి బయటికి రావడం అత్యంత కష్టం. టర్కీ ఈ సమయంలో ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది అంటే చదరంగంలో రాజు నాలుగు వైపుల నుండి ఎలా ఇరుకుంటాడో అలా, అంటే చెక్మేట్ లాగా. ఒకవైపు ఇజ్రాయిల్తో గొడవలు, మరోవైపు సిరియాలో హల్చల్, పైనుంచి సౌదీ అరేబియాతో చివాట్లు, శక్తి సంఘర్షణ గ్రీస్తో పాత గొడవలు మళ్లీ నిప్పు రాజుకోవడం. అంటే నాలుగు వైపుల నిప్పు చాలా రేగుతుంది. ఇలా నాలుగు వైపుల సమస్యలు ఉన్నాయి. అయినా హాస్యాస్పదమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలున్న టర్కీ సరిపోదు అన్నట్టు మళ్లీ భారత్తో పంతం పెట్టుకుంటుంది. అది కూడా ఎటువంటి సాక్ష్యం లేకుండా. అజర్బైజాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వీళ్లు టర్కీతో నిలబడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అంతర్జాతీయ స్థాయిలో వీళ్ల మాటలు ఎలాంటి ప్రభావాన్ని చూపవు. తుఫానులో కొవ్వొత్తుల లాంటిది వీళ్ల పాత్ర. యూరప్ గురించి మాట్లాడితే అది చాలా స్పష్టంగా ఉంటుంది. అది ఎప్పటికీ టర్కీతో నిలబడదు, అది కూడా భారత్కి వ్యతిరేకంగా. 57 ఇస్లామిక్ దేశాల మధ్యలో టర్కీ మరియు సౌదీ అరేబియా మధ్య గొడవ ఆధిపత్యం కోసం జరుగుతూనే ఉంది. మరియు సౌదీ అరేబియా భారత్కి వ్యతిరేకంగా ఒక్కసారి కూడా టర్కీని సమర్థించలేదు. అంతేకాదు, సౌదీ అరేబియా టర్కీతో ఉన్న సైన్యం యొక్క ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుంది. టర్కీ ఈ సమయంలో భూ రాజకీయ సంబంధాలలో ఒంటరిగా నిలబడి ఉంది. అయితే భారత్ ఇదంతా చూస్తూ ఉండిపోదు. టర్కీ సరిహద్దుల్లో ఉన్న దేశాలతో ఎలాంటి సంబంధాన్ని పెట్టుకుంది అంటే టర్కీకి నష్టం జరుగుతున్న అది దాన్ని గ్రహించలేదు. ఈ పరిణామం మొత్తం కూడా టర్కీకి చాలా చిన్న మొత్తం అనిపించవచ్చు. కానీ వెస్ట్ ఆసియా థింక్ టోక్ ఏం చెప్పారంటే టర్కీ ఈ విధంగా భారత్ను ఓరికే గెలుపుతూ ఉంటే రాబోయే 5 సంవత్సరాలు టర్కీ చాలా కష్టకాలంగా మారుతాయి. సరిగ్గా చెప్పాలంటే టర్కీ సింహాన్ని గెలికింది, కానీ సింహం నుంచి బ్రతికి బయటపడడానికి దానికి దారి దొరకడం లేదు. టర్కీ కష్టాలు కేవలం మిడిల్ ఈస్ట్ వరకు మాత్రమే లేదు.
టర్కీ ఒక నాటో దేశం అయినా ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో తటస్థంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ టర్కీ పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యిగా మారింది. టర్కీ ఒకనాటు దేశం అయినప్పటికీ రష్యాతో స్నేహంగా ఉండాలి అని ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ ప్రయత్నం దానికి చాలా కష్టాలలో తెచ్చిపెడుతుంది. 2025 డిసెంబర్లో అయినా నాటో మీటింగ్లో టర్కీ కూడా పాల్గొంది. అయితే టర్కీ భద్రతా అధికారులు ఈ కార్యక్రమంలో బ్లాక్సీ గురించి మాట్లాడుతూ ఏడ్చాడు. అక్కడ అతను ఏడుస్తూ రష్యా ట్యాంకులు కాలిపోతున్నాయి అని చెప్పాడు. అయితే ఈ దాడి ఎప్పుడూ జరగలేదు, టర్కీ యొక్క ఎకనామిక్ కారిడార్లో జరిగాయి. టర్కీ ఈ దాడులను చాలా భయంకరమైనవిగా చెప్పుకొచ్చింది. ఎందుకంటే దీనివల్ల టర్కీ సముద్ర వ్యాపారం ప్రమాదంలో పడింది. ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అంటే టర్కీ మౌంటేరో కన్వెన్షన్కి హవాలా డబ్బులు ఇచ్చి నాటో దేశ నౌకాలను సముద్రంలో రానికుండా చేస్తుంది. మరియు ఇప్పుడు అక్కడ సముద్రంలో తన సొంత దేశానికి సురక్ష లేదు. అయితే ఇప్పుడు అమెరికా మరియు యూరప్ దేశాలు టర్కీకి వ్యతిరేకంగా మారాయి. టర్కీ ఎప్పుడు కూడా తూర్పు పడమరలో తటస్థంగా ఉండాలి అని ఆలోచించింది. రెండు పడవలలో ప్రయాణించాలి అనుకుంటుంది. టర్కీ యొక్క రణనీతి ఇప్పుడు స్పష్టం అవుతుంది. నాటోలో ఉన్న అధికారులు స్పష్టంగా చెప్పారు, ఇప్పుడు ప్రతి దేశం 2% కంటే కూడా 3.5% వరకు తమ బడ్జెట్ను రక్షణ కోసం కేటాయించాలి అని తీర్మానించింది. టర్కీ ఇప్పటివరకు ఎన్నో చోట్ల నేటి ధారల డబ్బులను ఖర్చు చేసింది. దానికి ఇప్పుడు ఇది ఒక పెద్ద పరీక్షల మారింది. అక్కడ అమెరికా టర్కీ యొక్క శ్వాసను ఆపేసింది. టర్కీ ఏమనకుండా అమెరికాకు భయపడి రష్యాకు ఆయుధాలు అమ్మడం ఆపింది. కానీ అమెరికా దీనితో సంతోషంగా లేదు. ఇప్పుడు అమెరికా యొక్క ఒత్తిడి టర్కీ బ్యాంకులలో కూడా పెరిగింది. 2025లో టర్కీలో ఉన్న బ్యాంకులు అమెరికాకు భయపడి రుణాలు ఇవ్వడం మానేశాయి. ఎందుకంటే వాటికి అమెరికా విధించే టాక్స్లంటే భయం. 2025లో రిలీజ్ అయిన ఒక తాజా నివేదిక ప్రకారం టర్కీ భయంగా బ్రతుకుతుంది. విశ్లేషకుల ప్రకారం రష్యాతో ఏ దేశమైనా ఒప్పందానికి వస్తే టర్కీకి అది ముప్పుగా మారుతుంది అని చెప్తున్నారు. దీని ప్రకారం ఉక్రెయిన్ ఓడిపోతే రష్యా మెల్లగా టర్కీ వైపు వస్తుంది మరియు టర్కీలో ఉన్న సరిహద్దు ప్రాంతాలను ఆక్రమిస్తుంది. మిత్రులారా, టర్కీ స్వయంగా ఇస్లామిక్ కంట్రీలకి రాజు అని చెప్పుకుంటుంది. దీనివల్లే పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు అజర్బైజాన్ దేశాలతో కలిసి ఒక ఒప్పందానికి సంతకం చేశారు. ఈ ఒప్పందం భారతదేశానికి ముప్పుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీరు ఊహించగలరు, టర్కీ దీనిని సమర్థించడానికి పాకిస్తాన్ని 10 సార్లు పొగడింది. అయితే 2025 వచ్చేసరికి దాన్ని ప్లాన్ నెమ్మదించింది. ముందుగా టర్కీ మరియు ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న సంఘర్షణ గురించి మాట్లాడుకుందాం. ఒక నివేదిక ప్రకారం నవంబర్ 2025లో పరిస్థితి ఇంతలా దిగజారింది అంటే ఇస్తాంబుల్లో ఇజ్రాయెల్కి చెందిన 37 ప్రభుత్వ అధికారులను తీసేశారు.
వాళ్లను అరెస్టు చేయించారు. టర్కీ కూటమితీయ మర్యాదను విడిచి ఇజ్రాయెల్ని ఎంతో అవమానించి మాట్లాడాడు. టర్కీ అధ్యక్షుడు ఇజ్రాయిల్ని ఉద్దేశించి ఇజ్రాయిల్ మొత్తం నాశనం అవుతుంది అని చెప్పేశాడు. రెండోవైపు సిరియాతో టర్కీ పూర్తిగా ఇరుక్కుపోయింది. 2024లో సిరియా ప్రభుత్వం పడిపోయింది అని అందరికీ తెలుసు. అయితే ఆ సమయంలో టర్కీ దేశాన్ని తన వైపు లాక్కుందాం అని అనుకుంది. కానీ ఇప్పుడు సిరియా ఇజ్రాయిల్ వైపు మొగ్గు చూపుతుంది. దీంతో టర్కీ సిరియాలో ఆక్రమించుకోవాలి అనుకున్న ప్రదేశాలను ఆక్రమించలేకపోయింది. దాదాపు 20,000 సైన్యం సిరియాలో ఉన్నారు. కానీ వాళ్లు అక్కడే ఇరుక్కుని పోయారు. మొత్తానికి టర్కీ పరిస్థితి ఎలా ఉంది అంటే అతని ముగ్గురు అన్నదమ్ములు అతన్ని నీటిలో ముంచేశారు. అదేవిధంగా నాలుగు వైపులా టర్కీకి ప్రమాదాలు పంచి ఉన్నాయి. అయినప్పటికీ అది సంబంధం లేని వాటిలో వేలు పెడుతుంది. భారత్ని ఓరికే రెచ్చగొడుతుంది. భారత్ తలుచుకుంటే టర్కీ ఒక్క క్షణంలో నాశనం చేయగలదు. కానీ భారత్ శాంతిని ఎప్పుడు ఆశ్రయిస్తుంది? అయితే ఫ్రెండ్స్, దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి కింద కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.